ప్రభాస్ సినిమా అంటే ఇప్పుడు తెలుగు వాళ్ళకంటే బాలీవుడ్ నటులే ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇంకా మాట్లాడితే హాలీవుడ్ నుంచి నటులు దిగుమతి అవుతున్నారు. తాజాగా హను రాఘవపూడి దర్శకత్వంలో ఈయన నటిస్తున్న సినిమా ఫౌజీ షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతుంది. అక్కడ టింబర్ డిపోలో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నాడు దర్శకుడు. ఇందులో ఇమాన్వి ఇస్మాయిల్ హీరోయిన్ గా నటిస్తోంది. చాలా రోజుల తర్వాత ఈ సినిమా షెడ్యూల్ మొన్న మొదలైంది. ప్రభాస్ తో పాటు మిగిలిన చిత్ర యూనిట్ కూడా షెడ్యూల్లో ఉన్నారు. ఇమాన్వి కూడా ఈ మధ్య జాయిన్ అయింది. ఈ సినిమాలో బాలీవుడ్ సీనియర్ నటుడు అనుపమ్ ఖేర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. మూడేళ్ల కింద కార్తికేయ టూ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన ఈయన ఆ తర్వాత వరుసగా తెలుగు సినిమాలు చేస్తున్నాడు. మధ్యలో టైగర్ నాగేశ్వరరావు సినిమాలో కూడా కీలక పాత్ర చేశాడు. తాజాగా ప్రభాస్ సినిమాలో నటిస్తున్నాడు అనుపమ్ ఖేర్. ఈ సినిమా షూటింగ్ కోసం అల్యూమినియం ఫ్యాక్టరీకి వచ్చాడు ఈ సీనియర్ నటుడు. అయితే గూగుల్ తల్లిని నమ్ముకోవడంతో ఒక డెడ్ ఎండ్ దగ్గరికి వచ్చి కారు ఆగిపోయింది. అక్కడి నుంచి రివర్స్ తీయాలన్నా కూడా సాధ్యం కాలేదు. షూటింగ్ చూస్తే ఆ పక్కనే జరుగుతుంది. దాంతో ఏం చేయాలో తెలియక ఒక నిచ్చెన తెప్పించుకుని గోడ దూకాడు అనుపమ్ ఖేర్. డెబ్బై ఏళ్ల వయసులో ఆయన గోడ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. దాన్ని ఆయన తన ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకున్నాడు. ప్రభాస్ సినిమా కోసం హైదరాబాద్ వచ్చాను, షూటింగ్ కు నేరుగా వెళ్తే ఏం బాగుంటుంది, కాస్త ఏదైనా సాహసం చేస్తే బాగుంటుందేమో అని మా డ్రైవర్ అనుకున్నట్టున్నాడు, అందుకే ఇలా గోడ దూకిస్తున్నాడు అంటూ సరదాగా ఈయన పోస్ట్ చేసిన వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. షూటింగ్ ప్లేస్ అనుకుని వస్తే అది కాస్త అడవిలోకి తీసుకెళ్లిందని, దాంతో ఏం చేయాలో తెలియక గోడ దూకాల్సి వచ్చిందని చెప్పాడు అనుపమ్. ఈ వీడియో చూసిన వాళ్ళంతా మీకు ఇంకా వయసు కాలేదు అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫౌజీ షూటింగ్ ఇప్పటికే సగానికి పైగా పూర్తయింది. ఇప్పటి వరకు టైటిల్ అధికారికంగా చెప్పలేదు, కానీ త్వరలోనే ఇదే అనౌన్స్ చేయబోతున్నారు. సినిమా రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ కానుకగా విడుదల కానుంది. పంతొమ్మిది వందల నలభైల బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమాలు తెరకెక్కిస్తున్నాడు హను రాఘవపూడి. సీతారామం లాంటి క్లాసిక్ తర్వాత ఈయన నుంచి వస్తున్న సినిమా కావడంతో అంచనాలు కూడా అలాగే ఉన్నాయి.